Mohan Babu గారి ప్రొడక్షన్లో వంద కోట్లకు పైగా బడ్జెట్తో ఎన్నో లాంగ్వేజెస్లో మల్టీ స్టార్ క్యాస్ట్తో రాబోతున్న సినిమా కన్నప్ప. ఈ సినిమాలో కన్నప్పగా మంచు విష్ణు కనిపించబోతున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు అంటూ విష్ణు చేసిన అనౌన్స్మెంట్ మీ అందరి కోసం.
కన్నప్ప గురించి ఎప్పుడు న్యూస్ వచ్చినా మీరందరూ చాలా ఆతృతగాను మీరు చూస్తున్నారు న్యూస్. నా మిత్రుడు, నా సోదరుడు ఆ, ప్రభాస్ షూటింగ్ జాయిన్ అయ్యాడని చెప్పి news became trending in the country. ఇండియాలో it was on Twitter entertainment it was trending at the number one spot for almost eighteen hours. So we're all very happy you know with your interest. Kannappa Prabhas వాళ్ళ ఫ్యాన్స్కి, డై హార్ట్ ఫ్యాన్స్కి, ప్రభాస్ దగ్గరికి వెళ్ళి నేను, ప్రభాస్ ఈ సినిమా నేను చేస్తున్నా కన్నప్ప, నువ్వు వచ్చి ఆ, ఒక క్యారెక్టర్ చేయాలి అని నేను ప్రభాస్ని అప్రోచ్ అయినప్పుడు కథ అంతా చెప్పిన తర్వాత, బ్రదర్ నువ్వు చెప్పిన దానికన్నా నాకు ఈ క్యారెక్టర్ చేయాలని నాకు బాగా ఇంట్రెస్ట్గా ఉంది, ఇది చెయ్యొచ్చా అని అడిగాడు. చెప్పాను, నీకు నచ్చింది నువ్వు చేస్తే నాకు ఇంకా హ్యాపీ కదా, నీకు ఆ, ఈ క్యారెక్టర్ అయితే ఇంకా బెటర్గా డెవలప్ చేస్తాను నేను అని చెప్పి, ఆ క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ ప్రభాస్కి నచ్చిందో ఆ క్యారెక్టరే ప్రభాస్ చేస్తున్నారు. నేను ఒక్కొక్క క్యారెక్టర్ మీ ముందుకు తీసుకొస్తాను, over a period of time కరెక్ట్గా మేము మీకు తీసుకొస్తాం. అది వచ్చే లోపల ఈ యాక్టర్ ఈ క్యారెక్టర్, ఈ యాక్టర్ ఆ క్యారెక్టర్ అనేది do not assume and do not believe anybody. త్వరలోనే అన్ని క్యారెక్టర్స్ వన్ బై వన్ మీకు రివీల్ చేస్తాం. కన్నప్ప మీరు ఎంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారో చూడడానికి దానికన్నా ఎక్కువ ఇంట్రెస్టెడ్గా మీ ముందుకు తీసుకురావాలని మేము అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం కన్నప్పలో.
Please like this video and subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.